అస్మత్ శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట వసంత నవరాత్రుల ప్రాముఖ్యం గురించి తెలుసుకుందాము. చైత్రశుద్ధ పాడ్యమి నుంచి అంటే ఉగాది నుంచి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఋతువులలో తొలి ఋతువైన వసంత ఋతువు మొదలవుతుంది. ఈ వసంత ఋతువుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శిశిరములో ఆకులు రాల్చి సర్వస్వం కోల్పోయిన ప్రకృతి కాంత నవపల్లవాలతో చిగిర్చి పూల సోయగాలతో కనువిందులు చేస్తూ సుగంధాల సేవలతో ప్రకృతి పురుషునకు మకరందాల విందులు అందించే ఈ వసంత ఋతువు అంటే గుణరహితుడైన ఆ పరమాత్మకు కూడా ఇష్టమే. అందుకే ఋతూనాం కుసుమాతరహ అని గీతలో చెప్పాడు పరమాత్ముడైన శ్రీకృష్ణుడు. అనంతమైన కాలంలో కేవలం ఏడాదికో రెండు నెలలు ఆయుష్ ఉండే ఈ వసంత ఋతువుకు ఎందుకంత ప్రాధాన్యత? ఈ వసంత ఋతువులోనే దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ మానవునిగా అవనిపై అవతరించాడు. అదే శ్రీ రామావతారం. అంతవరకు రాక్షసుల యుద్ధాలతో విసిగి వేసారిన సర్వలోకాలు శ్రీరామ జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషించాయి. పుడుతూనే సకల జీవకోటికి ఆనందాన్ని కలిగించిన వాడు శ్రీరాముడు. అందుకే సంవత్సరంలో తొలి పండగైన ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వసంతరాత్రులు సంబరంగా జరుపుకోవడం ఆచారమైంది. అయితే తొమ్మిది రాత్రులే ఎందుకు జరుపుకోవాలి? పది రాత్రులు జరుపుకోకూడదా? ఏమిటి లెక్క అనే సందేహం చాలామందికి కలుగుతుంది. నవ అంటే తొమ్మిది అని, కొత్త అని రెండు అర్థాలు ఉన్నాయి. కొత్త అంటే అంతవరకు రాక్షస బాధలతో శోకమయంగా గడిపిన రాత్రులు పోయి ఆనందమయ నవరాత్రులు వచ్చాయి అని అర్థం. ఇక తొమ్మిది రాత్రులు ఎందుకు చేయాలంటే భగవంతుని ఆరాధనలో భక్తి తొమ్మిది రకాలు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మనివేదనం. విష్ణువు యొక్క గుణవైభవాన్ని వినటం, ఆయన గురించి పాడటం, స్వామి పాద సేవ చేయటం, పూజించటం, నమస్కరించటం, పరమాత్మకి స్నేహితుడిగా దాసుడిగా సేవ చేసే ఈ ఆత్మను ఆ పరమాత్మకు సమర్పించుకోవటం. ఇవి నవవిధి నవవిధ భక్తి మార్గాలు. భాగవతోత్తములుగా ప్రసిద్ధిగాంచిన ఎందరో భక్తులు ఈ నవవిధ భక్తి మార్గాలలో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని పరమాత్మని సన్నిధికి చేరుకున్న వారే. నవరాత్రులు తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తి మార్గాన్ని ఎంచుకొని అలా తొమ్మిది రోజులు తొమ్మిది భక్తి మార్గాలతో భగవంతుని సేవించి తరించటానికే ఈ నవరాత్రులను ఏర్పాటు చేశారు మన ఋషులు. మనం కూడా నవరాత్రులు చేసి తరింపజేసుకుందాము. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.